మన దేశంలో గోబెల్స్ ప్రచారం చేసే బత్తాయిలు ఎక్కువైపోయారు. రాహుల్ గాంధీ తాత ముస్లిం అట. పార్సీలను పట్టుకొని ముస్లింలు అనే మూర్ఖులు, అజ్ఞానులు ఈ బత్తాయిలు. ఈ బత్తాయిలు అబద్ధాలను పదే పదే ప్రచారం చేస్తూ ఉంటారు, నమ్మిస్తూ ఉంటారు కూడా. అందుకే నిజాలు కూడా మనం చెబుతూ ఉండాలి. పార్సీల పేర్లు కూడా ముస్లింల పేర్లకు దగ్గరగా ఉంటాయి. ఈ పార్సీలంతా ఒకప్పటి పారసీక దేశం అంటే ఇప్పటి ఇరాన్ ప్రాంతం వారు కాబట్టి ఆ పేర్లు దగ్గరగా ఉంటాయి. ఈ మాత్రం చరిత్ర తెలియని ఈ బత్తాయిలు నోటికొచ్చినట్టు వాగుతూ ఉంటారు. తస్మాత్ జాగ్రత్త ఈ బత్తాయిలతో. ఇక ఏ మాట కామాట, నెహ్రూ ఇందిరాగాంధీ కుటుంబానికి ఈ బత్తాయిలకు ఏమాత్రం పోలికే లేదు. తరాజులో తూకితే తాలు గింజల్లా తేలిపోతారు వీరు, ఈ బత్తాయిలు.
<laughs>